మరి ఆ, Srija వచ్చింది, ఎంటర్ అయింది, నామినేషన్ చేసేటప్పుడు కూడా Kalyan కి నామినేట్ చేసింది అనమాట. సో దాన్ని మీరు ఎలా చూస్తారు ఏంటి?
అంటే వీళ్ళు నామినేట్ అయిన పర్సన్స్ వీళ్ళని నామినేట్ చేస్తున్నారంటే వాళ్ళ మీద కక్ష కట్టి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మేము చేసిన తప్పు మీరు చేయొద్దు అని చెప్పేసి వీళ్ళకు కొంచెం క్లారిటీ ఇస్తున్నారు. అంటే జనాలలో వీళ్ళ తప్పుని తీసుకొస్తున్నారు, మేము చేసిన తప్పుని మీరు చేయొద్దు అని చెప్పేసి వీళ్ళకు ఆ తప్పు చేయకుండా తెలియదు. అంటే ఈ తప్పు చేస్తే నేను నామినేట్ అవుతాను, ఒకసారికైతే ఏం కాదు కానీ మళ్ళీ మళ్ళీ ఇదే తప్పు చేసే జనాలు నన్ను ఉంచరు, బయటికి పంపిస్తారు అని చెప్పేసి భయంతో, అయినా మనోడు మంచిగా ఆడతాడు కదా, మంచిగా ఆడొచ్చు అని చెప్పేసి ఉద్దేశం ఉద్దేశంతో మనం నామినేట్ చేయడం జరిగింది అంతే. అంటే ఏదో వెన్న పూసిన కత్తిని వెనకాల నుంచి వెన్నుపోటు పొడిచిందని చెప్పేసి మనం ఎప్పుడు అనుకోవద్దు.
సో ఇమాన్యుయల్ తనుజ నామినేట్ చేశాడు కదా, అది ఎలా అనిపిస్తుంది? అంటే వ్యాలిడ్ పాయింట్ అని అది
లాస్ట్ వీక్ నుంచే నామినేట్ చేద్దాం నామినేట్ చేద్దాం అని చూస్తున్నప్పుడు ఈ వీక్ లో నామినేట్ చేసి ఏమైతుందిరా బాబు, నాకు అదే డౌట్.
అంటే.
అంటే అందరూ సేఫ్ అంటున్నారని చెప్పేసి ఇమాన్యుల్ చేశారు అనేసి అంటున్నారు.
అంతే కదా మరి. ఇప్పుడు నాకన్నా మీరు బలంగా ఉన్నారు బ్రో, నాకన్నా మీరు బలంగా ఉన్నారు, నాకన్నా బలమైన వాళ్ళు నాకన్నా ఎక్కువ దూరం ఉరకగలరు. అట్లాంటప్పుడు నేను నాకు ఒక ఆప్షన్ ఉంది, మిమ్మల్ని బయటికి పంపించే ఆప్షన్ ఉంది. అంటే ఒక రేస్ నుంచి మిమ్మల్ని బయటికి పంపించే ఆప్షన్ నాకు ఉంది. అట్లాంటప్పుడు నేనేం చేస్తాను, బ్రో నువ్వు జరిగిపో అని చెప్పేసి నేను చెప్తాను. ఒకవేళ ప్రజల్లో అరే బాబు మీ ఇద్దరులో ఎవరికైనా ఓటేస్తే వాళ్ళే గెలుస్తారా అని చెప్పేసి మిమ్మల్ని బయటికి పంపిస్తా కదా నేను. మిమ్మల్ని బయటికి పంపిస్తే నేను ముందెళ్ళిపోతా. అక్కడ కూడా అంతే, తనుజ ఇమానుల్ కన్నా కొంచెం స్ట్రాంగ్ గా ఉంది అనిపిస్తుందేమో, అందుకే ఇమానుల్ తన మీద కక్ష కట్టి తనని బయటికి పంపిస్తున్నాడు అంతే. That's a game bro. Game ని గేమ్ లా చూద్దాం. తర్వాత ఎంటర్టైన్మెంట్ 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 ఇస్తున్నాడు కదా, తనుజతో మంచిగానే క్లోజ్ గా ఉంటున్నాడు కదా, అదంతా ఎందుకు చూడట్లేదు? నామినేట్ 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 చేయాలి మరి, చేయకుండా ఎట్లా హౌస్ లో ఎట్లా కన్వే అవుతారు నామినేట్ చేయకుండా?